హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ లేని అన్నీ మనకే వచ్చి పడుతూ ఉంటాయి. ఈ నూతుల నుంచి ఏదో డబ్ డబ్ అని శబ్దం వస్తుంది. ఇందులో ఒక నాలుగు చేపలు అయితే ఎప్పటి నుంచో మనం పెంచుతున్నాం. అందులో మూడు చేపలు అయితే కనిపించట్లేదు, ఒకటే ఉంది. ఎందుకు ఏంటో తెలియదు, డబ్ డబ్ అని సౌండ్ వస్తుంది ఏంటో అని చూసేటప్పటికి ఇది లోపల ఒక వాటర్ బాటిల్ ఉంది. ఇది దాన్ని పొడిచిందన్నమాట. మొత్తానికి ఎలా అయితే ఇది ఎప్పుడు పడ్డదో, ఈ వేసవికాలంలో ఎండలు ఎక్కువగా ఉంటాయి. ఎండలు ఎక్కువగా ఉండటం దానివల్ల మొత్తానికి దేనికో ఎందు గురించి దూరిందో ఇదైతే వెళ్ళి <clears throat> నూతిలో దూరిందో లేదా నూతిలోకి పడిపోయిందో ఏం జరిగిందో అయితే జరిగింది. ఇది చెవుడు కాకి అంటారండి. మీకు చాలా ఏరియాలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. మా ఏరియాలో అంటే దీన్ని చెవుడు కాకి అంటారు. దీని గూడులో సంజీవని పుల్ల ఉంటుందని కూడా చెప్తారు. ఈ గూడు అది ఎక్కడా కనిపించవు. ఇవి బాగా ఎక్కువ డొంకల ఏరియాల్లో మనుషులు తిరిగే ఏరియాలకి దగ్గరగా అయితే తిరుగుతూ ఉండండి. కానీ మా సూపర్ నేపియర్ గడ్డి చేలో అయితే రెగ్యులర్గా ఇవి ఉంటూనే ఉంటాయి. చిన్న చిన్న కీటకాలు, అదే బాగా చిన్న చిన్న పాము పిల్లలు లాంటివి కూడా ఇవి బాగా కంట్రోలింగ్ అయితే చేస్తూ ఉంటాయి. ఇది ఏమైందంటే మొత్తానికి ఈ రెక్కల ఆరి వరకు కూడా ఇది పూర్తిగా ఎగరలేదండి. చుట్టూ రెండు మూడు బొంతకాకులు ఉన్నాయి. ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో ఒక కొంగ అలాగే ఏదో చిన్న ప్రాబ్లం వచ్చి కొంగ అలాగుంటే జస్ట్ చాలాసేపు వరకు నేను అక్కడే ఉన్నాను. కొంగను బాగానే చూస్తా. ఈ లోపల నేను నీరు కన్నం మార్చి వచ్చే లోపల రెండు కాకులు విత్ ఇన్ సెకండ్స్లో కొంగని చంపేశాయి. ఇప్పుడు ఆల్రెడీ దీనికి కూడా స్కెచ్ చేసి కూర్చుని ఉన్నాయి రెండు బొంతకాకులు రెడీగా. ఇది కొద్ది డ్రై అవ్వాలండి, రెక్కలని డ్రై అయితే ఈ ఇది అవటానికి పెద్దదే, చిన్న చిన్నదేం కాదు, పిల్ల కాదు, తల్లే. బట్ ఏంటంటే ఎందుకు జరిగిందో మొత్తానికి పడిపోయింది. రెక్కలు ఆడితే ఓకే పర్లేదు వెళ్ళిపోతుంది. ఉండుండి జాగ్రత్తగా ఒకసారి చూసుకుని నా నుంచి టప్పని ఎగిరిపోయింది.
ముందు కొట్టు ఇలాగ చేసింది.
వెళ్ళిన వెంటనే మళ్ళా కాకి దీన్ని వేసేయడానికి రెడీగా ఉంది. సర్లే లాస్ట్ టైం ఆల్రెడీ ఒకటి జరిగింది, మొన్న కుక్క చచ్చింది, ఇవన్నీ మన మన పొలం కాడ ఎందుకు చస్తున్నాయో నాకు భయం వేసి దీన్ని ఏదో విధంగా పట్టుకుని కొంచెం ఆరి వరకు ఏదైనా ఒక గిన్నె లాంటి దాంట్లో జాగ్రత్తగా పెట్టి ఆరాక వదిలితే రెక్కలు ఫ్రీ అవుతాయి.
బొంతకాకేసేద్దే బాబు నిన్ను దెబ్బ. మేమేం చెయ్యం.
ఫ్రీ అయితే ఈజీగా ఎగిరిపోగలుగుతుంది.
బొంతకాకి దాంట్లో అయిపోతావు. మన కొంగ అలాగే చచ్చింది.
అందుకైతే దీన్ని మళ్ళీ పట్టుకోవడం జరిగింది. పట్టుకుని దీన్ని కప్పెడదామని చూస్తున్నాను.
నన్నేం చేయక నేను నిన్నేం చేయను.
నేను పరిగెట్టడం, అదే నా ఎదురు అది పరిగెట్టడం. అసలే ఓ పక్క ఎండ, ఎండాకాలం తొడలు కొట్టుకుపోతారా బాబు అనుకుంటే దీని వెనకాల పరిగెట్టేటప్పటికి ఇంకొంత తొడలు ఎక్కువ కొట్టుకున్నట్టు అంత పరిస్థితి అయింది. ఎట్టకాలకి ఎలా అయితే దొరికింది. నేను తీసుకొచ్చి ఇక్కడ మాకు నీరుకి గోళం అనేది ఉంటుంది.
అంటుపండుది డ్రమ్ములో పెట్టేసి అత్తండి ఎండలో పెట్టి దీంట్లో పెట్టేశాక.
ఆ గోళంలో పెట్టి పైన ఏదైనా గిన్నెతోటి కప్పి కానీ చెప్పి ఉంచుదాం, ఒక వన్ అవర్ అయితే ఆరిపోయి వెళ్ళిపోతుంది, రెక్కలు ఫ్రీ అయితే వెళ్తుంది కదా అని దీన్ని జాగ్రత్తగా అందులో పెట్టాను. పెట్టి జాగ్రత్తగా అలా ఉంచినప్పటికీ అది దాని దాని ప్రాణభయం దానిది, మనం ఏం చేస్తామని దాని కంగారు దానికి.
కానీ పూర్తిగా ఎగరలేకపోతుంది, ఎగిరిపోతే వదిలేద్దాం. అయితే ఇది ఇది ఇలా వెళ్ళటం పాపం దీన్ని ఫాలో అవుతా రెండు కాకులు రెడీగా ఉన్నాయి. అదిగో చూడండి, ఎస్కాట్ లాగా ఎక్కడ ఏ క్షణాన్ని దొరికితే వీటికి దెబ్బకు పకోడీ చేసి పడేస్తాయి. ఒకే ఒక్క మనం చూస్తుంటే విత్ ఇన్ సెకండ్స్లో ఒక్కసారి పొడిచిందంటే చాలండి కాకి, దెబ్బకి దాంట్లోంచి పొట్టలో పేగులన్నీ కూడా బయటకు లాగేస్తుంది. చూస్తున్నారు కదా, ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఈ విధంగా పడిపోయింది వాటర్లో.
అది ఎక్కింది మరి.
దీంట్లో వాటర్ బాటిల్ ఒకటి అయితే తేలుతూ ఉంది కదండి, అది వెళ్ళి ఆ బాటిల్ని అయితే గట్టిగా టక్ టక్ మని ప్రెస్ చేసింది.
పొడిసింది టప్ టప్ అని.
ఆ సౌండ్కి ఏంటా నూతిలో సౌండ్ వస్తుంది, ఇందులో చేపలు ఉన్నాయి, ఒకవేళ చేపలు ఏదైనా ఏదైనా పక్షులు కూడా ఒక్కొక్కసారి ఈ నూతిలో కొన్ని కొన్ని దిగుతాయండి, నీటి కాకులు లాంటివి.
ఇది ఇందులోకి ఎందుకు దూరిందో దోలె.
అప్పుడు చేపలు కొద్దిగా ఎక్కువ అలజడి చేస్తూ ఉంటాయి. అలా ఏదైనా దిగింది ఏంటని గబగబా పరిగెట్టుకుని వచ్చి చూసినప్పటికీ ఇది చెవిటి కాకి. పోన్లే రెస్క్యూ టీమ్ ఇప్పుడు ఓ బకెట్ వేసి బకెట్తో దీన్ని అయితే బయటికి తీద్దాం అని చెప్పేసి ట్రై చేస్తున్నాం. అదేమో నుయ్య, బాగా పెద్ద సైజు నుయ్యి అండి అది, ఓల్డ్ పూర్వకాల నుయ్యలు, చిన్న నుయ్యి కాదు అది. బకెట్ ఒక సైడ్కి వేస్తుంటే జాగ్రత్తగా కొద్దిగా వాటర్ తోటి అలా ఏదో ఒక పక్కకి గెంటితే ఓ సైడ్కి వచ్చింది అనుకోండి, దాన్ని ఈజీగా మనం బయటికి తీయడానికి అవుతుంది.
ఉంది కదా.
దానికోసం అయితే అలా ఒక సైడ్కి రావడానికి కొద్ది బకెట్ తోటి దాన్ని అలా లైట్గా టచ్ చేస్తే ఒక సైడ్కి జరుగుతుంది కదా.
ఉమ్.
వీటి యాక్చువల్గా ఏంటంటే మేము ఈ నూతిలో ఒక ఐదారు బొచ్చు చేపలు ఉంటాయండి, శిలావతి టైప్ లాంటి చేపలు.
దాని కింద లేపండి.
ఈ చేపలను తినడానికి కూడా అప్పుడప్పుడు కింగ్ ఫిషర్ ఒకటి, రెండోది నీటి కాకులు ఉంటాయి కదా, నీటి కాకి గుణపం కోళ్ళు కూడా ఇంతకుముందు చాలాసార్లు అయితే మనకి ఇందులోకి ఇలా దిగి ఇలా ఉండిపోవడం జరిగింది.
ఇప్పుడు ఎండలేదు.
అలాంటప్పుడు కూడా వాటిని తీసి మామూలుగా మేము బయట వదిలేస్తామండి.
ఎక్కడ గొడవ.
ఇటు వీటిని కూడా కొంతమంది అయితే తినేవాళ్ళు ఈ దీన్ని కూడా తింటారు. చూస్తున్నారు కదా, జాగ్రత్తగా ఈ బకెట్ అది అయితే ఒక ఎడ్జ్కి అయితే వచ్చిందండి. దీన్ని కొద్ది జాగ్రత్తగా పట్టుకుంటే బకెట్ని అది దాని గోర్లు అనేవి చాలా షార్ప్గా ఉంటాయి.
ఉమ్, దాన్ని తగిలేస్తుంది.
పొరపాటున మనకు కానీ ఆ గోర్లు కానీ దిగినాయి అంటే ఇంచుమించు ఒక ఫోర్ ఎంఎం ఫైవ్ ఎంఎం అంత గట్టిగా పడతాయండి మనకు ఘాట్లు అయితే. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాటి ప్రాణభయం అది.
ఎక్కువే.
వాటిని వాటి దాన్ని అది కాపాడుకోవడం కోసం అది ఏమన్నా గీరినా మనం దాన్ని కాపాడుతున్నాం అన్న విషయం అది దానికి తెలియదు కదా.
కొండలు ఎక్కువ ఉంటాయి కూడా.
ఇంకొన్ని బకెట్ని అయితే పడిపోకుండా చాలా చక్కగా రెండు కాళ్ళు ఒక పక్క ముక్కుతోటేమో బకెట్ కాడని చాలా గట్టిగా పట్టుకుంది.
ఈ పక్క ఇచ్చేయటమే.
ఇంకో తర్వాత అయితే ఇందులో పెట్టి జాగ్రత్తగా ఇలా గట్టిగా బంధించో రెక్కలు అవి కూడా బాగా ఆరిపోయినాయి. ఇంకా కొద్దిగా యాక్టివ్గానే ఉంది, వెళ్ళిపోవడానికి సిద్ధంగా. జస్ట్ ఇది ఇలా బయటకు వచ్చిందో లేదో దీని వెనకాల చూడండి, అదిగో కాకి చూడండి. ఇంకా దాన్ని.